Neti viswasa nayakudu బిల్లీ గ్రాహం ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల పద్దెనిమిదిన పరలోక పిలుపును అందుకునిరి. ఈయన ప్రత్యేకతలు: గొప్ప ప్రపంచ సువార్తికుడు, పునరుజ్జీవకర్త, ఆధ్యాత్మిక సలహాదారు. బిల్లీ గ్రాహం సువార్త ప్రచార సంఘ వ్యవస్థాపకుడు, సలహాదారుడు, రచయిత. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. బిల్లీ గ్రాహం అమెరికాకు చెందిన ప్రపంచ ప్రఖ్యాత సువార్తికుడు. ఈయన శక్తివంతమైన బోధన, ప్రపంచ సువార్త క్రూసేడ్లకు పేరుగాంచాడు. దాదాపు ఏడు దశాబ్దాలుగా నూట ఎనభై ఐదు దేశములలో సువార్తికునిగా పర్యటించి దాదాపు రెండు వందల పది మిలియన్ల ప్రజలకు సువార్త ప్రకటించి లక్షలాది మందిని ప్రభువు వైపు నడిపించిన గొప్ప దైవజనుడు ఈ బిల్లీ గ్రాహం గారు. క్రీస్తును అనుసరించడానికి సుమారు మూడు మిలియన్ల మంది ప్రజలు నిర్ణయం తీసుకున్నారని అంచనా. రికార్డ్ చేసిన గణాంకాలకు మించి క్రీస్తు వద్దకు ఎంతో మంది ఆకర్షించబడ్డారు. ఈయన పరిచర్య అనేక మాధ్యముల ద్వారా ప్రపంచవ్యాప్తంగా వందల మిలియన్ల మందిని ప్రభావితం చేసింది. ఈయన్ను ఇరవయవ శతాబ్దపు అత్యంత ప్రభావవంతమైన క్రైస్తవ నాయకులలో ఒకరిగా చేసింది. ఈయన వ్యవస్థను నిర్మించేవాడు. అమెరికాలో ప్రాముఖ్యుడుగా బహుముఖ ప్రభావవంతమైన పాత్రలను పోషించాడు. గ్రాహం బహుళ అమెరికా అధ్యక్షులకు మంచి ఆధ్యాత్మిక సలహాదారుగా పనిచేశారు. జాతి ఏకీకరణ, మానవతా ప్రయత్నాలకు కట్టుబడి ఉన్నారు. ఈయన వారసత్వం బిల్లీ గ్రాహం ఎవాంజలిస్టిక్ అసోసియేషన్ ద్వారా కొనసాగుతుంది. ఈయన International Mission Board, S B C radio, television commission కు ట్రస్టీగా పనిచేశాడు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై మూడులో దక్షిణాఫ్రికా వర్ణ వివక్షను బహిరంగంగా ఖండించారు. నెల్సన్ మండేలా జైలులో ఉన్న సమయంలో ఆయనతో ఉత్తర ప్రత్యుత్తరాలు చేశాడు. ఈయన జీవితాంతం ఎంతో గౌరవించబడ్డాడు. ఈయన రచనలకు అనేక అవార్డులు, గుర్తింపులు పొందాడు. ప్రపంచంలోని అత్యంత గౌరవించే వ్యక్తులలో స్థిరంగా స్థానం పొందాడు. ఈయన అనేక గౌరవ డాక్టరేట్లు, పతకాలు కూడా అందుకున్నాడు. బిల్లీ గ్రాహం నార్త్ కరోలినాలోని ఒక డైరీ ఫార్మ్లో పెరిగి చిన్న వయసులోనే మోక్షానికి మార్గము తెలుసుకున్నారు. చదువులో ప్రగాఢమైన ఆసక్తితో ఫ్లోరిడా బైబిల్ ఇన్స్టిట్యూట్, వీటన్ కాలేజీలో విద్యను కొనసాగించి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బోధకుడిగా నియమించబడ్డారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో రేడియో ద్వారా మత ప్రచారాన్ని ప్రారంభించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నార్త్ వెస్టర్న్ బైబిల్ కాలేజీకి ప్రెసిడెంట్ అయ్యారు. ఆయన యువకుల కోసం యూత్ ఫర్ క్రైస్ట్ లో సేవలందించి ప్రపంచవ్యాప్తంగా క్రూసేడ్లను నిర్వహించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో లాస్ ఏంజల్స్ లో జరిగిన మత పునరుద్ధరణ సమావేశం ఆయనకు జాతీయ గుర్తింపు తెచ్చింది. పంతొమ్మిది వందల యాభైలో బిల్లీ గ్రాహం ఎవాంజలిస్టిక్ అసోసియేషన్ను స్థాపించి రేడియో, టీవీ, పత్రికల ద్వారా గాస్పెల్ను ప్రచారం చేశారు. అంతర్జాతీయంగా నూట ఎనభై ఐదు దేశాలలో నాలుగు వందల పదిహేడు క్రూసేడ్లను నిర్వహించి నూట పదహారు భాషలలో అపగ్రహ ప్రసారాల ద్వారా సందేశాలను ఇచ్చారు. ముఖ్యంగా జస్ట్ యాజ్ I am తన ఆత్మకథను అనేక పుస్తకాలను రాశారు. ఆరోగ్య సమస్యల కారణంగా రెండు వేల పదిలో ప్రజాసేవ నుండి తప్పుకుని రెండు వేల పద్దెనిమిదిలో తొంభై తొమ్మిది ఏళ్ల వయస్సులో కన్నుమూశారు. ఆయన మరణంతో క్రైస్తవ మత ప్రచారంలో ఒక మహోన్నత అధ్యాయం ముగిసింది. ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ఘనమైన నివాళులు అర్పించారు. చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన సువార్త ప్రచారకులలో ఒకరిగా ఈయన వారసత్వము కొనసాగుచునే ఉన్నది. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.